విద్యా వైద్య శాఖలో ఎక్కువ మందికి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తీసుకున్నారన్నమాట. 550 మంది డిగ్రీ అధ్యాపకులకు నిరాశ వచ్చిందని కొంతమంది అనుకుంటున్నారు. ఇప్పుడు శాఖల వారీగా చూస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏ శాఖలో ఎంతమంది ఉన్నారంటే, ఉన్నత విద్యాశాఖలోని 3897 మంది, వైద్య ఆరోగ్యంలోని 1336 మంది, కార్మిక శాఖలోని 230 మంది, పంచాయతీరాజ్ శాఖలో 45 మంది, న్యాయశాఖలో 14 మంది, పౌర సరఫరాల శాఖలో 10 మంది, అటవీ శాఖలో 6 మంది, మహిళా శిశు సంక్షేమ శాఖలో 3 మంది, రెవెన్యూలో 2 మంది, సాధారణ పరిపాలన 1 పొరుగు సేవలు ఉన్నారన్నమాట. ఇప్పుడు వైద్య శాఖ ఎక్కువ మంది లబ్ధి చేకూర్చాలని అనుకుంటున్నారు. ఈ 10 శాఖల్లో 40 విభాగాల్లో క్రమబద్ధీకరించారన్నమాట. జూనియర్ లెక్చరర్లను ఒక 2900 మందిని, పాలిటెక్నిక్ కళాశాల లెక్చరర్లను 390 మంది, డిగ్రీ కళాశాల లెక్చరర్లని ఒక 270 మంది, జూనియర్ లెక్చరర్లను ఒక 184 మందిని, పర్సనల్ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు ఒక 905 మందిని, వీరు కాక మరి కొంతమంది ఒప్పంద ఉద్యోగులు కూడా వివిధ పథకాల కింద వారిని ధృవీకరణ పత్రాలను దిశ ప్రభుత్వం తీసుకున్నారు. రాష్ట్రంలో 9350 మంది జూనియర్ పంచాయతీ కార్యదర్శులు ఉండగా వీరు ఇప్పటివరకు ఒప్పంద ప్రాతిపదికన చదువుతున్నమాట. ఇప్పుడు ఎక్కువ రాష్ట్రంలోని ఎక్కువగా క్రమబద్ధీకరణ కన్నా ఒప్పంద కార్మికులు ఎక్కువగా ఉన్నారు అదనమాట. విద్యా ఆరోగ్య శాఖలో ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఇలాగా ఉన్నత విద్యలోని 3897 మంది, వైద్య ఆరోగ్య శాఖలో 1336 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
క్రమబద్ధీకరించాలని కోరుకుంటున్నారు.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.